Hi friends, welcome to our channel. PM Kisan 17వ విడత పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఓ తాజా సమాచారాన్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ వీడియోలో చాలా చక్కగా మనమైతే తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. ప్రతి ఒక్క రైతులు వీడియో మీకు నచ్చిందనిపిస్తే కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నివ్వండి. ఇలాంటి తాజా అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. పిఎం కిసాన్ 16వ విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయలను అర్హత పొంది మరియు ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్న రైతులందరికీ 2000 రూపాయల చొప్పున ఫిబ్రవరి నెలలో పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన అమౌంట్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా 17వ విడత పథకానికి సంబంధించి అనగా పిఎం కిసాన్ డబ్బులు ప్రతి 4 నెలలకి ఒకసారి రైతుల యొక్క అకౌంట్స్కి అయితే జమ చేస్తారు. తాజాగా 17వ విడత పథకానికి సంబంధించిన అప్డేట్ మనం చూసుకున్నట్టయితే 17వ విడత డబ్బులు రావాల్సి ఉంది. పిఎం కిసాన్ స్కీమ్ కింద తర్వాతి విడత డబ్బులను జూలై నెలలో కేంద్రం అన్నదాతల ఖాతాల్లోకి జమ చేయడానికైతే సిద్ధంగా ఉంది. ఈ మొత్తం కూడా వస్తే అన్నదాతలకు 34,000 రూపాయలు వచ్చినట్లు అవుతాయి. కాగా ఎన్నికల నేపథ్యంలోని పిఎం కిసాన్ డబ్బులు పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయనేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా కాగా పిఎం కిసాన్ స్కీమ్ డబ్బులు పొందాలని అనుకునేవారు ప్రతి ఒక్కరూ ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకుంది. ఆంధ్రప్రదేశ్లోని రైతులైతే రైతు భరోసా కేంద్రాల్లోని ఈకేవైసీలు అనేది చేస్తారు. కంపల్సరీగా అర్హత పొందిన ప్రతి ఒక్క రైతులు కూడాను ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. అలాగే ఆధార్, బ్యాంక్ అకౌంటు లింకు వంటివి సరిగ్గా ఉన్నాయో లేదో మీరైతే చూసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఇలాంటి తాజా అప్డేట్స్తో కలుద్దాం. Bye friends.